ఇది ప్రజాగళం కేండిల్ మీడియా న్యూస్ తెలుగు.
ప్రతిభకు దక్కని గుర్తింపు. ముగ్గుల పోటీల్లో జనసేన వైపే మొగ్గు. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతిని పురస్కరించుకుని నిర్వహించిన ముగ్గుల పోటీల్లో నియోజకవర్గంలోని వివిధ గ్రామాలకు చెందిన మహిళలు పాల్గొన్నారు. ఈ పోటీల్లో న్యాయ నిర్ణేతలు తమకు కావలసిన వారికే బహుమతులు అందేలా, అది జనసేన పార్టీకి చెందిన వారికి ఇచ్చేలా న్యాయ నిర్ణయం నిర్ణయించడం అనేది భావ్యం కాదని, ముగ్గుల్లో ఉన్న సందేశాన్ని, విపులతను, దాని అర్థాన్ని తెలుసుకుని న్యాయ నిర్ణయం నిర్ణయించవలసిన నిర్ణేతలు జనసేన పార్టీ వారికి ప్రైజ్ ఇచ్చేటట్టు చేయడం విమర్శకు తావిచ్చింది.
ముగ్గులు కింద తీసి పారేశారు.
మన ఈసారి మనం ఇచ్చిన వీరమహిళను పిలుద్దాము.
ఎందుకు అలాంటప్పుడు అలాంటప్పుడు కాంపిటీషన్ పెట్టకూడదండి.
మా వీరమహిళలు రండి, అరుణ్ గారు, నాయనమ్మ గారు ఒకసారి స్టేజ్ మీదకి రండి. మన వీరమహిళ దేవి, నాగిని అందరూ కూడా మన వీరమహిళ నాయకులు అందరూ, నాగమణి గారు, మీరందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం స్టేజ్ దగ్గరికి.
ఉదయ్ గారు చెప్తాం మేము. ఏడు చెప్పు, చెప్పమ్మా చెప్పు, తప్పలేదు, నేను ఉంటాను నీ వెనకాల.
కాదండి, పవన్ కళ్యాణ్ గారు చెప్పే కదా
జడ్జిమెంట్
అరుణ్ గారి చేతి మీదుగా
అమ్మాయిల గురించి ఎందుకు పెడతా ఉంటే.
జడ్జిమెంట్ ఉన్నారు కదండి.
ఇప్పుడు మన పార్టిసిపేట్ గిఫ్ట్స్ అందజేస్తున్నాం.
పార్టీ పరంగా ఇస్తే ఇచ్చేవాళ్ళు, దేనికి ఇచ్చారండి
అరుణ్ గారు
తప్పు, చాలా
అసలు?
రండి.
తప్పండి.
ఇది చూడండి, ముగ్గు చూడండి ఒకసారి ఎలా ఉందో కాన్సెప్ట్ చూడండి.
ఆ ముగ్గు చూసి పెట్టండి మీరు, ముగ్గు చూసి అప్పుడు ఈ అమ్మాయి మాటలు పెట్టండి.
అరుణ్ గారి చేతి మీదుగా గిఫ్ట్స్ అందిస్తున్నాం. Thank you అరుణ్ గారు.
అసలు ముగ్గు ఎలా ఉంది, ఈ అమ్మాయి ఎలా బాధపడుతుందని పెట్టకండి.
ముగ్గులు పోటీ పెట్టకండి.
వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుని ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి పాపం.
చేతుల మీదుగా మన నాని గారి చేతుల మీదుగా,
వేరే ఊరు నుంచి వేరే ఊరు నుంచి
మన నాని గారి చేతుల మీదుగా 30 గిఫ్ట్స్ అందజేస్తున్నాం.
చూడాలి కదా, కాన్సెప్ట్ లేకుండా మీరు
Thank you నాగమణి గారు.
ముగ్గులో కాన్సెప్ట్ దాన్ని ఏం చూడాలి, చూడండి, దానికి దీనికి చూడండి, చూసి ముగ్గులు పోటీ పెట్టకండి, అవసరం లేదు ఈ పార్టీల పరంగా.
మా నాని గారి చేతుల మీదుగా 50 గారు వస్తారు. మా నాని గారి చేతుల మీదుగా 50 అందజేస్తున్నాం. Thank you నాగి గారు. ఓకే
వాళ్ళకాళ్ళకి ఇచ్చుకునేలా ఉంటే ఇంకెందుకండి? ఇంకా టాలెంట్ ఇంకేముందండి దానికి దీనికి?
వెళ్ళిపోం
మేము అప్పుడే ఫస్ట్ పేజ్ వచ్చేద్దాం అనుకున్నాం పిల్లకి.
57 మహాలక్ష్మి భవానికి మన రామప్రసాద్ గారి చేతుల మీదుగా గిఫ్ట్స్ అందిస్తున్నాము.
న్యాయంగా మాట్లాడాలండి. అక్కడ ఏం మాట్లాడారండి?
Thank you.
Judgement అంటే జడ్జిమెంట్ చెప్పాలి కదండి.
పవన్ కళ్యాణ్ గారు చెప్పే కదా.
చాలా తప్పండి. మీరు ఏమంటే అనండి, కానీ ఇదైతే జడ్జిమెంట్ లో చేయాలండి.
Thank you very much Bhavani గారు.
ఇదేంటండి, ఎక్కడో పనికొచ్చి పనికిరాని ఒకలా చేస్తే ఎలాగండి?
భవానీ గారు, thank you very much.
పనికిరాని పనికొచ్చి.